ప్రత్యేకించి ఈరోజు వాకింగ్ ట్రాకుల దగ్గరికి వెళ్ళి అనేక మంది గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ని కలిసాం. టీ స్టాల్ దగ్గరకు వచ్చి గ్రాడ్యుయేట్స్ ఓటర్లు కలిసాం. ఎక్కడికి వెళ్ళినా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా 99% అందరూ కూడా మేము ఎన్డీఏకి మద్దతు, తప్పనిసరిగా ఎన్డీఏ అభ్యర్థిని మేము గెలిపిస్తామని చెప్పేసి ముక్త కంఠంతో చెప్పడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈరోజు ఆ కష్టాన్ని ప్రజలు గుర్తించారు. రాష్ట్రం కోసం వాళ్ళందరూ ఇంత కష్టపడుతూ ఉంటే మా వంతు మేము సహకారం అందిస్తామని ఈరోజు గ్రాడ్యుయేట్స్ ఓటర్లు, మరోపక్క ఎంప్లాయీస్ అందరూ కూడా ఈరోజు మద్దతు ఇచ్చారు. మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరోపక్క గత ప్రభుత్వం నిరుద్యోగుల్ని మొత్తం గాలికి వదిలేసి తీరని అన్యాయం చేశారు. ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి, ఎమ్మెల్సీ క్యాండిడేట్, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి లక్ష్మణరావు ఏ రోజు కూడా ప్రభుత్వాన్ని ఏలెత్తి చూపలేకపోయారు, ప్రభుత్వాన్ని నిలదీయలేకపోయారు. లక్ష్మణరావు గారు ఏం చేశారండి? ఎప్పుడన్నా వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పులు ఎప్పుడన్నా నిలదీశాడా? నిరుద్యోగులకి మాట ఇచ్చి ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదని ఎప్పుడైనా అడిగాడా? ఎందుకు అడగలేదు? పోనీ టీచర్స్ అందరినీ బ్రాందీ షాపుల దగ్గర పెట్టి అంటే బ్రాందీ అమ్మిస్తూ ఉంటే ఆ రోజు కరోనా టైంలో ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయాడు? ఆ రోజు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి లక్ష్మణరావు ఎందుకు మాట్లాడలేకపోయాడు? ఈరోజు టీచర్స్ అందరికీ సమాధానం చెప్పమనండి. అంటే నిన్ను ఎమ్మెల్సీ గెలిపించింది దేనికి? ఎంప్లాయీస్ టీచర్స్ మేము తప్పుడు కేసులు పెడితే ఏ రోజైనా మాట్లాడేవా? ఎందుకు మాట్లాడలేదు? ఒక నియంత పోకడలు పోయి జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ఎంప్లాయీస్ మీద, ఎన్జిఓ నాయకుల మీద, టీచర్స్ నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టి వేధిస్తూ ఉంటే ఎందుకు పోరాడలేదు? ఒక గంటన ఏ రోజైనా ధర్నా చేశాడా? కనీసం టీచర్ సమస్యలు కానీ, ఎన్జిఓ సమస్యల మీద కానీ, నిరుద్యోగ సమస్యల మీద ఎమ్మెల్సీగా ఉండి నోరు మెదపనటువంటి లక్ష్మణరావుకి ఈరోజు ఓటు అడిగే హక్కుందా? లక్ష్మణరావు గతంలో ఎమ్మెల్సీగా సరిగా పనిచేయలేదు అంటే మేము ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఈసారి వేస్తామని చాలా స్పష్టంగా చెప్తున్నారు. గ్రాడ్యుయేట్స్ని మోసం చేసినటువంటి ఈరోజు వైసీపీ కుయుక్తులు పన్నుతూ ఉంది. దీన్ని యువత కూడా అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నా. 16,437 టీచర్ ఉద్యోగాల నియామకాల్ని ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రతి ఒక్క యువత గ్రాడ్యుయేట్ ఓటరు, ప్రతి ఒక్క ఎంప్లాయ్ మీ గ్రాడ్యుయేట్ ఓటుని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి పేరుకి ఎదురుగా ఒకటి వేసి, మీ ప్రాధాన్యత ఓటు ఒకటి వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.